కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దాతృత్వం చాటుకున్నారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రంలో హరిజనవాడ సమీపంలో పంట పొలాలకు వెళ్లే డొంక అభివృద్ధికి రెండు లక్షలు ఆర్థిక సాయం అందజేశారు. డొంక అభివృద్ధి పనుల ఏర్పాటుకు స్థానిక టీడీపీ నేత పూండ్ల అచ్యుత్ రెడ్డి రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై ఏళ్ల నుండి పొలంలోకి వెళ్లేందుకు డొంక సరిగా లేక సుమారు నూట యాభై ఎకరాల రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. మండలంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన గ్రీవెన్స్లో ఎమ్మెల్యేకి రైతులందరూ కలిసి అర్జీ ఇచ్చామని చెప్పారు. దానికి స్పందించిన ఎమ్మెల్యే తమ సొంత నిధులతో రెండు లక్షల రూపాయలు అందజేసి డొంకను బాగుపరుచుకోవాలని చెప్పడం సంతోషమని పేర్కొన్నారు. రైతుల పట్ల ఎంతో శ్రద్ధ చూపుతున్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అభివృద్ధి పనులు వెంటనే ప్రారంభించి త్వరలో పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు పాల్గొన్నారు.
ఆ డొంకకి ఫస్ట్ స్టార్టింగు వీళ్ళు గ్రీవెన్స్లో ఎమ్మెల్యే గారికి అర్జీ ఇచ్చారు, మా డొంక బాగలేదని. ఎమ్మెల్యే గారు అది మొన్న రెండు రోజుల క్రితం నాకు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు దీనికి దీనికి సంబంధించి రెండు లక్షల రూపాయల అమౌంట్ ఇచ్చింది నాకు, అది తొందరగా చేయించవచ్చు అని చెప్పింది. ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఈ చూస్తే ఫస్ట్ స్టార్టింగే ఒక చిన్న తూము బ్రిడ్జి మాదిరిగా ఉంది, మొత్తం డ్యామేజ్ పగిలిపోయి మొత్తం పైపులు పగిలిపోయి ఉన్నాయి. ముందు ఇది స్టార్ట్ చేయిస్తాను ఇక్కడ. ఆ తర్వాత లోపల ఒక మళ్ళీ ఒక ఐదారు పైపులు దాకా వేయాల్సి వస్తుంది. అది ప్లస్ గ్రావిలు. అక్కైతే నా చేతికి ఎమ్మెల్యే గారు అయితే రెండు రెండు లక్షల అమౌంట్ నాకు చేర్చారు. మిగతా ఇంకేమైనా పడినా అది నేను అంత మాట్లాడతాను, కొద్ది గొప్ప అయితే ఇది తొందరగా చేయిస్తాను. ముందైతే పైపులు వేయమంటున్నారు, కోతలు కోసిన తర్వాత కొరవది చేయమని చెప్తున్నారు. అప్పుడైతే మాకు నీట్ పని పని నీట్గా వస్తుంది, శుద్ధంగా చేయించండి అని చెప్తున్నారు. దాన్ని బట్టి ఇదైతే ఇప్పుడు చేయిస్తాను. పైపులు పైపుల వరకు అయితే ఇప్పుడు చేయించేసి కోతలు అయిపోయిన తర్వాత కొరవది కూడా గ్రావెల్ పని చేస్తాము. ఎమ్మెల్యే గారు గ్రీవెన్స్లో అంతకుముందు కూడా ఒక లెటర్ పెట్టున్నారు. ఒక రెండున్నర రెండున్నర కిలోమీటర్ మూడు కిలోమీటర్ల దాకా ఇదే దీనికి సంబంధించి కాలువ దివ్వించున్నారు ఆమె ఈపీఆర్ ఫౌండే ఫౌండేషన్ ద్వారా. మళ్ళీ మళ్ళీ అర్జీ ఇట్లా డొంక బాగలేదని అర్జీ పెట్టిన తర్వాత అది నా దృష్టికి ఇచ్చి ఆమె ఒక అమౌంట్ పంపించింది. దాని ద్వారా ఆ అమౌంట్ ఎంత వస్తే అంత చేస్తూ మళ్ళీ కూడా ఆమెకి నేను చెప్తాను, ఇంత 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 పడిందని చెప్తాను. నేనైతే కంప్లీట్ చేస్తాను త్వరలో.
శాంతమ్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ వయసు అరవై సంవత్సరాలు. ఈ అరవై సంవత్సరాల్లో ఖరీదు ప్రతిఫలం మాకు అర్జునవాడ మా కాలువ అయితేమి, మా డొంకలు అయితేమి మాకు అన్నీ చేస్తుంది. కానీ మా కైలు ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఈ పట్టాలని అవి కానీ చేస్తే జీవితాంతం మిమ్మల్ని కొలుసుకుంటాం.
విడవలూరు హరిజనవాడ రైతులకి సుమారు నూట యాభై ఎకరాల పొలం ఉంది. దానికి పోయేదానికి దారి కొంచెం డ్యామేజ్ అయి ఉంటే ఎమ్మెల్యే గారికి గ్రీవెన్స్ డేలో అర్జీ చేయడం జరిగింది. ఆమె కూడా స్పందించి మాకు అచ్యుతం ద్వారా కొంత అమౌంట్ పంపించి రిపేర్ చేయమని చెప్పింది. దానికి ఈరోజు అచ్యుతాన్ని వచ్చి అంతా చెక్ చేసి ఇది అవసరమే, ఖచ్చితంగా చేయాలి ఈ పని అని చెప్పి ముందుకు వచ్చారు. ఖచ్చితంగా చేస్తామని చెప్పి రేపటి నుంచి పని మొదలు పెట్టేదానికి రైతులతో మాట్లాడి ఈరోజు చేయడం జరిగింది.
కాలువ నీళ్లు బారి మేము ఎరగం. ఈరోజు కాలువ నీళ్లు ఆమెని ఒక దేవతగా పూజించుకుంటూ మేము కాలువ నీళ్లు పొలాలు పెట్టుకుంటున్నాం. ఆ మహాతల్లికి ధన్యవాదాలు.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, Venkatagiri, Tirupati highway road.
Hi Nellore, please subscribe to N three T V.